హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. So ఇప్పుడు నేను చూపిస్తున్న షాప్ అయితే kumbakonam షాప్ అండి. విజయవాడలో ఇన్స్టాలో నేను పేజ్ చూసి వెళ్ళాను అనమాట. విజయవాడలో ఉంది షాప్ అనేది. కలెక్షన్ అయితే చాలా చాలా ఉందండి, అసలు బోల్డ్ అంత కలెక్షన్ ఉందన్నమాట. బట్ ప్రైజెస్ అయితే హోల్సేల్ ప్రైజెస్ అని అన్నారు, కానీ నాకు మాత్రం అస్సలు హోల్సేల్ ప్రైజెస్ అని అనిపించలేదన్నమాట. ఆన్లైన్లో నేను ఏ ప్రైజెస్ అయితే చూస్తున్నానో, సో కొన్ని నేను ఐటమ్స్ ఏవైతే అనుకున్నానో, సో ఆ ఐటమ్స్కి ప్రైజెస్ అయితే నాకు అంటే హై కాస్ట్ అబౌట్ 5-6K రేంజ్లో ఉన్నవి చూస్తే ఆ షాప్లో కూడా అట్లానే ఉన్నాయన్నమాట. సో నాకైతే డిఫరెన్స్ ఏమనిపించలేదు. అండ్ చిన్న చిన్నవి అయితే కనుక నాకు ఆన్లైన్లోనే బెస్ట్ అనిపించింది కూడా. సో కొన్ని ఛానల్స్ ఉన్నాయి కదా, యూట్యూబ్ ఛానల్స్ కూడా ఒక ఆవిడ పెడుతూ ఉంటారనమాట. సో ఆ ఛానల్లో కూడా నాకు ప్రైజెస్ నాకు తక్కువనే అనిపించాయండి కంపారిటివ్లీ నాకు బయట కన్నా కూడా. అయితే ఏంటంటే మనం మామూలుగా అయితే ఇప్పుడు కొంచెం ఎక్కువ అమౌంట్ పెట్టాల్సిన వచ్చే ఐటమ్స్ ఏమైనా మనం కొనుక్కోవాలని అనుకున్నాం అనుకోండి, అవి మనం కంటితో చూడకుండా లైక్ ఓన్లీ ఆన్లైన్లో చూసి సైజ్ కానీ అది ఎంత వెడల్పు ఉంటాయి, ఎంత హైట్ ఉంటాయి, అలాంటివన్నీ కూడా మనం ఎస్టిమేట్ చేసుకోవడం కొంచెం కష్టం. సో అలాంటి ఐటమ్స్ ఇంకా ఎక్కడైనా ఒకటే ప్రైస్ కాబట్టి కొంచెం రేట్ ఎక్కువ పెట్టేవి మాత్రం వెళ్ళి మన కంటితో మనం చూసుకొని కళగా ఉందా, అందంగా ఉందా, అండ్ ఫినిషింగ్ ఒకటి మనకి ఆన్లైన్లో అర్థం కాదనమాట. అంటే అది యాంటిక్ ఫినిషింగా, గోల్డ్ ఫినిషింగా ఎట్లా ఉంది అని చెప్పేది అది మనకు అర్థం కాదు. సో అలాంటి కొంచెం ఎక్కువ రేట్ పెట్టాలనుకునే మాత్రం షాప్కి వెళ్ళి తీసుకుంటే బెటర్గా ఉంటుంది. అండ్ కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి, చూస్తూ ఉండండి. అండ్ నాకు ఒకరు కామెంట్ చేశారండి, సో ఇంతలాగా పూజలు అవసరమా అని చెప్పి. సో నేను కంటిన్యూషన్ చేసేస్తున్నాను అనమాట. నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అయితే పెద్దగా నేనేం చేయలేదు, బట్ తీసుకున్నంత వరకు నేను పెట్టేశాను అనమాట. ఎంట్రన్స్ అయితే నిజంగా షాప్కి చాలా బాగుందండి. అసలు వారాహి అమ్మవారిని పెట్టి సాలగ్రామాలు పెట్టి అసలు మొత్తం అంతా ఒక పాజిటివ్ వైబ్ ఉందన్నమాట. అసలు షాప్ మాత్రం చాలా చాలా మంచి వైబ్ ఉంది. షాప్కి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా చక్కగా ప్రసాదం ఇస్తున్నారు. అలానే తాంబూలం పెట్టి చక్కగా బొట్టు పెట్టి తాంబూలం ఇస్తున్నారు. అసలు చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అసలు అంటే అంత పాజిటివ్ ఆరా ఉంది అక్కడ, చాలా బాగుంది. సో నాకు ఒక సబ్స్క్రైబరు కామెంట్ చేశారనమాట, పూజ ఇంత హంగు ఆర్భాటాలతో అవసరం లేదు, నార్మల్గా పూజ చేసుకుంటే చాలు అని చెప్పేసి. సో నేనైతే ఎవరిని తప్పు పట్టట్లేదండి, నేను ఆవిడని కూడా నేనేమీ అనటం లేదు, ఎవరిని ఏమనటం లేదు. కాకపోతే నా ఉద్దేశం ఏంటి అనేది మాత్రం నేను షేర్ చేసుకుంటున్నాను. సో ఆవిడ చెప్పింది అయితే కరెక్టేనండి. అమ్మవారు అయితే కనుక మనల్ని ఏమీ అడగరు, ఆవిడకి కేవలం భక్తి ఉంటే చాలు. ఆవిడకే కాదు మనకి మనుషులకు కూడా అందరికీ అంతేనండి. మనకి కేవలం ప్రేమ ఉంటే చాలు. అది తండ్రి ప్రేమ, తల్లి ప్రేమ, భర్త, పిల్లల ప్రేమ, అలానే అందరి ప్రేమ మనం కోరుకుంటాం. అలానే ఆ తల్లికి కూడా ప్రేమ మాత్రమే కావాలి మన నుంచి. నేనేం దానికి కాదని చెప్పట్లేదండి. కాకపోతే ఇప్పుడు సపోజ్ మనకి ఎవరైనా ఒక ఉద్యోగం ఇప్పించారనుకోండి, సో ఆ ఉద్యోగం ఇప్పించినందుకు జీవితాంతం మనం వాళ్ళకి thanks చెప్పుకుంటూనే ఉంటాము. ప్రతిరోజు మనం ఒక ముద్ద భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళ వల్లే మనం ఇలా ఇదయ్యాము, వాళ్ళ వల్లే జాబ్ వచ్చిందని చెప్పి. సో అటువంటిది మనకు ఒక జన్మనిచ్చి మనకి మోక్షం వరకు ఈ జన్మ ద్వారా మనం వెళ్ళగలిగేంత శక్తినిచ్చిన ఆ తల్లికి మనం కూడా thank you చెప్పుకోవాలి. సో పండగ అంటే ఏంటండి? సో పండగ అంటే మనం పలానా మంచి రోజున, శ్రావణ శుక్రవారం రోజున ఆ తల్లిని మనం మన ఇంటికి ఆహ్వానించి ఆసనం మీద చక్కగా మనం కూర్చోపెట్టి మనకి సాధ్యమైనంత మనం పరిపరి విధాలు ఆవిడ్ని షోడశోపచారాలతో పూజించుకొని అష్టోత్తర నామావళితో స్తోత్రాలతో ఆవిడ్ని పూజించి మన శక్తి మేరకు మనం నైవేద్యాలు ఆవిడికి సమర్పించి ఆవిడ తిని తృప్తి చెంది మనల్ని ఆశీర్వదించి చల్లగా ఉండమని దీవించి వెళ్ళారు అని భావించడమే కదా. సో ఇదంతా కూడా మనం కళ్ళు మూసుకున్నా కూడా ఒక క్షణంలో చేయొచ్చండి. సో పూజ అంటే భావన కేవలం మన మనసులో ఉంటే చాలు కదా. మరి ఎందుకు చేయడం అంటే మన మనసు నిలబడటం కోసం మనం ఒక రూపాన్ని పెట్టుకుని ఆ రూపాన్ని చూస్తూ మనం ధ్యానం చేయడం కానీ పూజ చేయడం కానీ చేస్తూ ఉంటాం. సో అలానే పూజ అనేది కూడా మన శక్తి వంచన లేకుండా, ఇప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళాం అనుకోండి, 1,00,000 రూపాయల చీర కట్టుకునే వాళ్ళు ఉంటారు, 50,000 కట్టుకునే వాళ్ళు ఉంటారు, 10,000, 15,000, సో అట్లా ఎలా అయినా కట్టుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను 2,000 రూపాయల చీర నేను కట్టుకోగలుగుతాను. సో ఆ 1,00,000 రూపాయలు కట్టుకునే చీర వాళ్ళతో నేను కంపేర్ చేసుకుని నేను అది కట్టుకోలేనని బాధపడను. అలానే ఒక 500 రూపాయల చీరలు కట్టుకునే వాళ్ళు ఉన్నారు, 500 చీర అయినా పర్వాలేదు, నేను 2,000 అనవసరంగా కట్టుకున్నానని 500 చీర కొనుక్కుని దాన్ని కట్టుకుని నేను వెళ్ళను. ఎందుకంటే నేను ఆ 2,000 రూపాయలు నేను ఎఫోర్డ్ చేయగలను ఆ చీరకి. సో నేను అది కట్టుకుని వెళ్ళాను అనమాట. సో ఇది పూజ అనేది కూడా అంతేనండి. మనకి లేని లోభిత్వాన్ని కానీ మనకి లేని పేదరికాన్ని కానీ పూజలో చూపించుకోవలసిన అవసరం అయితే లేదని నా భావన. ఆ తల్లి మనకి ఏదైతే ఇస్తుందో అన్నీ భగవంతుడు ఇచ్చే ప్రసాదమే కాబట్టి ఆ తల్లి మనకి ఇచ్చిన దాంట్లోనే మనకి శక్తి వంచన లేకుండా మనకి అంటే కుదిరిన వాళ్ళే చేసుకుంటారు, కుదరని వాళ్ళు మనసారా నమస్కరించుకున్న ఆ తల్లి ఏమీ అనదు కదా. సో కుదిరిన వాళ్ళు శక్తి వంచన లేకుండా వాళ్ళకు ఉన్న దాంట్లో పూజించుకోవడం అనేది అసలు తప్పే కాదని నా ఉద్దేశం అండి. పూజ అంటే భగవంతుడికి మనం దగ్గర అవటం, పూజ అంటే భగవంతుడితో మనం అనుసంధానం అవడం, పూజ అంటే ఆ తల్లితో మనకి కనెక్షన్ పెంచుకోవడం, ఆ తల్లి ప్రేమని మనం పొందగలగడం, ఆ తల్లిని మనం అనుభవించగలగడం, ఆ తల్లి తత్వాన్ని తెలుసుకోవడం, ఆ తల్లి ఎలా లాలిస్తుందో తెలుసుకోవడం. అమ్మ కదండి. మనం మామూలుగా ఎవరైనా ఇంటికి ఫంక్షన్కి ఇంటికి ఎవరైనా వచ్చారనుకోండి గెస్ట్లు, సో మనం వాళ్ళు వస్తారని చెప్తే ఏం చేస్తాం, కాస్త ఇంట్లో పై పైనంతా దులపడం ఏమన్నా ఉంటే దులుపుకుంటాం, సో దుప్పట్లు అవి మారుస్తాం. సో ఎందుకు చేస్తాం అవన్నీ? వాళ్ళ కోసం ఏవో పిండి వంటలు 4-5 రకాలు వండుతాము. ఒకవేళ వండలేకపోతే బయట నుంచి తెస్తాము, ఒకవేళ బయట నుంచి తేలేకపోతే ఊరుకుంటాం, బట్ చేయగలిగినంత మ్యాక్సిమం చేస్తాం. ఎందుకు? ఆ వచ్చిన వాళ్ళు సంతృప్తిగా ఇంటి నుంచి వెళ్ళాలి అనే కదండి చేస్తాం. కానీ ఆ వచ్చిన వాళ్ళు మనం ఏదన్నా ఒకటి పెట్టలేకపోయినా, మన శక్తి మనం ఏదన్నా ఒకటి వాళ్ళకి లోపంగా వాళ్ళు చూసిన దృక్పథం నుంచి అది లోపంగా అనిపించినా వాళ్ళు అది చేయలేదే, చేసి ఉండొచ్చు కదా, ఇన్ని చేసిన వాళ్ళు అది చేయలేరా, సో అలా అయినా అనుకుంటారు. కానీ ఆ తల్లండి మనం వ్రతం రోజు మనం ఉదయాన్నే లేవలేకపోయినా, పూజ ఒక అరగంట లేటుగా స్టార్ట్ చేసిన, ఏదైనా నైవేద్యం ఒకటి చేయలేకపోయినా, అమ్మా నేను ఇది చెయ్యాలనుకున్నాను కానీ చేయలేకపోయాను తల్లి, నన్ను క్షమించు అంటే ఆ తల్లి ఏమీ పర్వాలేదు అంటుందండి. నిజంగా ఏమీ పర్వాలేదు అంటుంది. మనం చేసిన తప్పుల్ని ఒప్పుల్ని అన్నిటినీ క్షమించి మనల్ని హక్కున చేర్చుకోగలిగే బంగారు తల్లి అండి. అలాంటి తల్లికి మనం ఏమి ఇచ్చినా తక్కువే. మన జీవితం మొత్తం మనం thank you చెప్పుకున్నా సరే తక్కువే. అటువంటిది ఆ పండుగ రోజున ఆ తల్లిని మన ఇంటికి ఆహ్వానించి చక్కగా ఆమెను మన ఇంట్లో సింహాసనం వేసి కూర్చోబెట్టినట్టుగా భావించి, అమ్మ ఇంత వైభవంగా ఇంత బాగా ఘనంగా నీకు నేను పూజ చేసుకోగలిగే అదృష్టాన్ని సౌభాగ్యాన్ని నాకు ప్రసాదించావు తల్లి, thank you, thank you, thank you అని మనం ఒక పూజ ద్వారా ఆవిడకి మనం చెప్పుకోగలిగే చిన్న thank you అండి. దాన్ని కూడా మనం వద్దనుకుని ఏదో ఎవరో దేవుడు అడగలేదు, ఈ దేవుడు మనకేమి ఇవన్నీ అవసరం లేదు అని అనుకుంటే మనం నిత్య పూజలాగానే చెయ్యొచ్చు కదా. మన నిత్యం మనసు, ఇప్పుడు పూజ అనేది బయట కూడా ఒక పువ్వు కూడా వేయనవసరం లేదు, మనసులోనే మనం భావన చేయొచ్చు. భగవంతుడికి పూజ సమర్పిస్తున్నట్టు, భగవంతుడికి పాదాలకి అభిషేకం చేస్తున్నట్టు, భగవంతుడి పాదాలు కడుగుతున్నట్టు ఏదైనా మనసులోనే భావించగలిగినప్పుడు మరి మందిరం ఎందుకు? సో అవన్నీ కూడా మన కాన్సన్ట్రేషన్ లెవెల్స్ని పెంచుకోవడానికి, మనం ఆ తల్లితో ఎక్కువగా కనెక్టెడ్ అవ్వడానికి మనకి పంచేంద్రియాలు ఉంటాయి కాబట్టి వాటికి మనం ఇలా చేస్తేనే అవి కొంచెం ఆ అదుపులో ఉంటాయి, ఆ తల్లి మీద దృష్టి మనకి ఎక్కువసేపు ఉంటుంది అనే భావన మనలో మనం కల్పించుకోవడం కోసం మాత్రమే ఈ పూజ అండి నా దృష్టిలో. సో ఎవరి జీవితంలో ఎటువంటి కష్టాలు ఎలా ఉన్నాయి అనేది మన ఎవ్వరికీ తెలీదు. సో వాళ్ళు ఆ భగవంతుడితో వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేసుకుంటున్న పూజలో ఆ భగవంతుడితో వాళ్ళు ఎలా కనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు, వాళ్ళు ఏ రకంగా ఆ తల్లిని అనుభవించాలనుకుంటున్నారు. కొంతమందికి అలంకరణ చేసుకోవడమే ఇష్టంగా ఉంటుందండి, కొంతమందికి స్తోత్రం చేయడమే ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి శాస్త్రోక్తంగా షోడశోపచార పూజలతో సహస్రనామాలతో అలా చేసుకోవడం ఇష్టంగా ఉంటుంది, కొంతమందికి అభిషేకం చేసుకోవడం ఇష్టంగా ఉంటుంది, అలా రకరకాలుగా పూజ ఎలా అయితే ఎన్నో విధాలుగా ఉందో ఒక్కొక్కరి మనసు ఒక్కొక్క విధంగా నిలబడుతూ ఉంటుందన్నమాట. సో మనం దానికి అలానే చెయ్యాలి, ఇది అవసరం లేదు అని మనం చెప్పలేమండి. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఆ తల్లితో కనెక్షన్ అనేది ఉంటుంది కాబట్టి దయచేసి ఎవ్వరూ కూడా ఎటువంటి సోషల్ మీడియాలో కానీ బయట కానీ ఎలా పూజ చేసుకున్నా సరే అది వాళ్ళకి ఆ భగవంతుడు వాళ్ళిద్దరికీ మధ్యలో ఉన్నది మాత్రమేనండి. మనం మాత్రం బయట నుంచి చూసి తల్లి నన్ను కూడా దీవించు అని దండం మాత్రం పెట్టుకుందాం. మన తప్పొప్పుల్ని అన్నిటినీ క్షమించగలిగే ఆ తల్లికి మనం ఏమి ఇవ్వగలమండి, ఏమి ఇవ్వగలం అసలు? మనసారా నమస్కరించి తల్లి ఈ జీవితాన్ని నిన్ను పూజించే అంత అదృష్టాన్ని నాకు ఇచ్చినందుకు
thank you అని చెప్పుకోవడం తప్ప. సో ఈ రోజుకైతే ఇదేనండి video. Thank you, thank you so much for watching.